హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా వర్షం ఎలా పడిందో. పక్కనే ఉన్న బీడు భూములన్నీ నిండి దారిని కూడా కోసుకొని నీళ్ళు ఎలా చెరువులోకి వెళ్తున్నాయో చూడండి ఒకసారి మీరు. కుక్కలు కూడా దాటడానికి లేకుండా పోయింది, బైకులు కానీ చెరువులో చూడండి ఎలా వెళ్తున్నాయో. వర్షం బాగా పడింది అనమాట. ఇంత పెద్ద వర్షం పడ్డము ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. చూడండి, మొత్తం నీళ్ళే, బీడు భూములన్నీ అక్కడ నీళ్ళన్నీ మట్టి దారిని తెంచుకొని ఎటు వెళ్తున్నాయో. చుట్టుపక్క ఉన్న పొలాల్లో నీళ్ళన్నీ ఈ చెరువులోకే వస్తున్నాయి అనమాట. ఈ మట్టి దారిని కూడా కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, దాన్ని కూడా నిండి దాటుకొని ఆ నీళ్ళకి కోతపడి నీళ్ళు చూడండి ఎలా వెళ్తున్నాయో, ఎంత నిండిపోయింది అనమాట. సో ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.